హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన దగ్గర నుంచి లవ్ మెసేజెస్ ఏంటి. ఇది సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా చూడొచ్చు, లేదా కలిసి ఉన్న వాళ్ళైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు. సో let's see me person ప్రస్తుతం మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, తన ఇన్నర్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి. ఓకే, చాలా డిఫరెంట్ మెసేజెస్ వచ్చాయి ఈరోజు. ఫస్ట్ ఇక్కడ ఉన్న మెసేజ్ డెసిషన్ టైం. సో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్కి సంబంధించి మీరు ఏదైనా డెసిషన్ తీసుకోమని మీ పర్సన్ అడిగి ఉండొచ్చు. మీ పర్సన్ కూడా ఈ డెసిషన్ గురించి ఆలోచిస్తున్నట్టు అయితే తెలుస్తుంది ఇక్కడ. డెసిషన్ టైం, ఎస్పెషల్లీ మీ రిలేషన్షిప్ గురించి ఒక డెసిషన్ తీసుకోవాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. And first card player. So ఇక్కడ మీరు మీ పర్సన్ ప్లేయర్ అనుకోవడం కానీ, లేదా మీ పర్సన్ మిమ్మల్ని ప్లేయర్ అనుకోవడం కానీ అయితే జరుగుతుంది. సో మీ పర్సన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, నేను ప్లేయర్ని కాదు. ఓకే, ఒకవేళ మీరు మీ పర్సన్ నమ్మట్లేదు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి అంటే మీ పర్సన్ ఏంటంటే, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు, నేను అలా కాదు, నేను ప్లేయర్ని కాదు అనే విధంగా మీకు మెసేజ్ కన్వే చేయాలి అని అయితే అనుకుంటున్నారు ఇక్కడ. మేబీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు మీ పర్సన్ అలా అర్థం చేసుకుని ఉండొచ్చు, బట్ తను అది కాదు. ఒకవేళ తను పాస్ట్లో అదైనా ఇప్పుడు చేంజ్ అయ్యాను అనే ఒక మెసేజ్ అయితే మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు, లేదా చేంజ్ అవుతాను, ఇది కూడా తీసుకోవచ్చు. అండ్ రిలీజియస్ ఫ్యాక్టర్స్, మీలో చాలామంది రిలీజియస్ ఫ్యాక్టర్స్ మేబీ మీ రిలేషన్షిప్లో ఇష్యూస్ కారణమై ఉండొచ్చు. Like different caste or religions, మీరు వేరే religion, maybe Hindu Christian, Hindu Muslim, Muslim Christian, ఇలా డిఫరెంట్ రిలీజియన్స్ వల్ల కూడా మేబీ మీ మ్యారేజ్ are me relationship అన్నది ముందుకు వెళ్ళడం కష్టంగా ఉంది. ఆ ఇష్యూ కూడా వన్ ఆఫ్ the factor. దానివల్లే మేబీ మీ పర్సన్ ఇప్పుడు మీ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకువెళ్ళకపోవడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం కానీ వన్ ఆఫ్ the reason ఇక్కడ. And lot of abundance is coming ఇక్కడ. బట్ ఏదేమైనా మీ పర్సన్ మీ గురించి మీకు మంచే జరగాలి అని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక మీనింగ్లో అర్థం తీసుకోవాలి అని అంటే, because ఇది రిలేషన్షిప్ సంబంధించిన మెసేజ్ కాదు లాట్ ఆఫ్ అబండెన్స్ అంటే. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించాలి అంటే ఖచ్చితంగా మీకు మంచి జరగాలి అని అయితే మీ పర్సన్ కోరుకుంటున్నారు. మీరు తనతో ఉన్నా లేకపోయినా మీకు ఇప్పుడు మంచి జరగాలి, మీరు ఎప్పుడు లైక్ అన్ని ఫెసిలిటీతో హ్యాపీగా ఉండాలి అని ఒక కోరిక అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ తను ఖచ్చితంగా మీ గురించి మంచినే కోరుకుంటున్నారు, చెడునైతే కోరుకోవట్లేదు. And next new love is coming. ఖచ్చితంగా మీ లైఫ్లో ఎవరో ఉన్నారు అని అయితే మీ పర్సన్కి, మీరు మేబీ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరు ఆల్రెడీ మీ పర్సన్ మర్చిపోయారు, మీ లైఫ్లోకి ఇంకొక పర్సన్ వచ్చేసారు అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. మేబీ మీకు ఇంకో వేరే వాళ్ళతో మ్యారేజ్ సెట్ అవ్వడం కానీ, లేదా మీరు ఆల్రెడీ సెపరేట్ అయిపోయారు, మీరు మేబీ మీరు వేరే వ్యక్తిని ఇష్టపడడం స్టార్ట్ చేయడం కానీ ఏదైనా అవ్వచ్చు. మీ పర్సన్కి ఏంటంటే మీకు మీ లైఫ్లో వేరే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్నారని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఆర్ ఇంకొక కేసు ఏంటంటే మీ పర్సన్ మేబీ మీ సెపరేషన్లో ఉండి మీరు ఆల్రెడీ చాలా ఇయర్స్ అయిపోయింది, మంత్స్ అయిపోయింది, కంప్లీట్గా సెపరేట్ సెపరేట్ అయిపోయారంటే మీ పర్సన్ లైఫ్లోకి ఇంకొక పర్సన్ వచ్చారు అని అయితే మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా, because new love and retreat. So ఎవరైతే ఇంకా మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తూ, మీకోసం మీ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీతో రీకన్సిలియేషన్ అవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. రీట్రీట్ అంటే జరిగిందంతా మర్చిపోయి మళ్ళీ ఎక్కడి నుంచి అయితే స్టాప్ చేశారో అక్కడి నుంచి మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలి మీతో అని అయితే మీ పర్సన్ చాలా గట్టిగా కోరుకుంటున్నారు. And true love. So నన్ను నమ్ము. ఒకవేళ ఎవరికైనా ట్రస్ట్ ఇష్యూస్ ఉంటే కనుక మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నేను నిజంగానే జెన్యున్గా ఉన్నాను, నన్ను నమ్ము అనే ఒక మెసేజ్ అయితే మీకు ఫార్వర్డ్ చేయాలి అనుకుంటున్నారు. నేను చేంజ్ అవుతాను ఆర్ నేను చేంజ్ అయ్యాను, సో నాది ట్రూ లవ్. ఇంకొంతమందికి ఏంటంటే మీది ట్రూ లవ్ అని అయితే మీ పర్సన్ రియలైజ్ అయ్యారు, అందుకే మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు. So it's a decision time, అంటే మిమ్మల్ని డెసిషన్ తీసుకోమని, తనకి ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే ఆలోచించమని, it's a decision time or final time అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో నాకు ఇక్కడ ఉన్న ఉన్న ఆల్ మెసేజెస్ని బట్టి ఏంటంటే చాలామందికి ఇక్కడ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఒకటి రిలీజన్స్ సంబంధించింది, ఇంకొకటి ఆల్రెడీ మీరు సెపరేట్ అయిపోయి మీ లైఫ్లోకి వేరే వ్యక్తి రావడం వల్ల ఇప్పుడు సఫర్ అవ్వడం, ఒకవేళ మీ లైఫ్లోకి ఎవరు రాకపోతే మీ పర్సన్ సెకండ్ ఛాన్స్ కోసం వెయిట్ చేయడం, నాకు ఇవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆర్ ఎవరి లైఫ్లోకి ఎవరు ఇంకొక పర్సన్ రాలేదు అంటే ఖచ్చితంగా మీరిద్దరు రీకన్సిలియేషన్. ఆర్ ఆల్రెడీ మీరు రిలేషన్షిప్లో ఉన్నారు, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని మీ పర్సన్ సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే చూస్తున్నారు.
ఇక్కడ నెగిటివ్ అయితే ఏం ఏమీ లేదు. అండ్ మీ పర్సన్ మీకు ఎప్పుడు మంచి జరగాలనే కోరుకుంటున్నారు because of ఈ మెసేజ్. సో మీరు కలిసున్నా విడిపోయినా మీ పర్సన్ విడిపోతే మీరు మీకు ఏదో అయిపోవాలి లేదా మీకు ఏదో జరిగిపోవాలని అయితే కోరుకోవట్లేదు. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే కోరుకుంటున్నారు. అంటే ఇంకా కలవము, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ లేదు అన్న వాళ్ళకి message. And decision time and please wait for me. చూడండి, సో ఖచ్చితంగా మీ పర్సన్ నా కోసం వెయిట్ చెయ్యి, మూవ్ ఆన్ అవ్వకు, లేదా న్యూ పర్సన్ యాక్సెప్ట్ చేయకు అన్న ఒక మెసేజ్ అయితే కన్వే చేస్తున్నారు. ఇవి హ్యాండ్ రిటన్ మెసేజెస్. దీని తర్వాత రొమాంటిక్ మెసేజెస్ చూసి అప్పుడు టారో మెసేజెస్ చూసి. అంటే that codependency, addictions are affecting your romantic life. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో కోడిపెండెన్సీ అన్నది ఉంది. అంటే ఏంటంటే ఒక పర్సన్ ఎమోషన్స్ని బట్టి ఇంకొక పర్సన్ హ్యాపీగా ఉండాలా సాడ్గా ఉండాలని డిసైడ్ అవుతున్నారు. సో దానివల్ల అది కోడిపెండెన్సీ కింద అయిపోతుంది. అంటే మీ పర్సన్ ఏం చేసినా మీరు హర్ట్ అయిపోతారు, మీ పర్సన్ మీతో బాగా ఉంటేనే మీరు నవ్వుతూ ఉంటారు అని అంటే అది కోడిపెండెన్సీ అండ్ టాక్సిసిటీలోకి వస్తుంది. True love, again the same message, రెండు సార్లు వచ్చింది ఈ మెసేజ్. న్యూ లవ్, ఇది కూడా టూ టైమ్స్ వచ్చింది చూసారా, సేమ్ మెసేజ్ వస్తుంది. Free yourself, okay, make the effort, release your ex and చూడండి. సో చాలామంది ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఇక్కడ నాకు ఒక మెసేజ్ అయితే కనిపిస్తుంది. మీరు చాలామంది మీ పర్సన్ని let go చేసేయాలనుకుంటున్నారు, ఆల్రెడీ let go చేశారు, బట్ తను ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని ఈ రీడింగ్ చూస్తున్నట్టయితే నాకు అనిపిస్తుంది. Because major messages ఏంటంటే కొత్త పర్సన్ వచ్చారని మనం నేను ఆల్రెడీ రీడింగ్ స్టార్టింగ్లో చెప్పాను, ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ వచ్చింది. So true love, this is the romance of a lifetime. మీ లైఫ్లో ఇప్పుడు ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ ఖచ్చితంగా మీరు ఒక ట్రూ లవ్ అని ఫీల్ అవుతున్నారు. And new love, a new person has stirred your romantic feelings. మీరు ఆల్రెడీ పాస్ట్ పర్సన్ని కంప్లీట్గా let go చేశారు. అంటే ఒకవేళ గుర్తున్నా ఎమోషనల్లీ మీరు ఇంక ఫీల్ అవ్వట్లేదు, ఓకే, మీ మైండ్లో ఉంటారు అంతే, బట్ మీకు అక్కడ ఎమోషన్స్ ట్రిగర్ చేయట్లేదు. మీకు ఫస్ట్లో అయితే మీకు ఆ పర్సన్ గుర్తురాగానే ఏడుపు వచ్చేయడం లేదా కొంచెం సాడ్గా అయిపోవడం లాంటివి జరిగాయి. బట్ ఇప్పుడు మీరు అంత ఎమోషనల్లీ కనెక్టెడ్ లేరు. So that's why new love ఏంటంటే మీకు ఆల్రెడీ మీకు న్యూ పర్సన్తో మీరు కనెక్ట్ అయ్యారు, అంతా బాగానే ఉంది, పాస్ట్ పర్సన్ మీ మైండ్లో ఉన్నారు అంతే.
In my point of view నేను రాంగ్ కాదని అనుకుంటున్నాను. Free yourself, it's time to take back control of your life. So మీకు ఆల్రెడీ న్యూ పర్సన్ వచ్చేసారు మీ లైఫ్లోకి, మీరు హ్యాపీగా ఉన్నారు. సో ఏంటంటే ఇక్కడ మెసేజ్ ఫ్రీ your self, కంప్లీట్గా ఫ్రీ అయిపోండి. ఇంకెందుకు పాత పర్సన్ గురించి ఆలోచించడం. లేదా కొంతమంది స్టక్ ఎనర్జీలో ఉండొచ్చు, న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఇంకా రాలేదు, బట్ పాత పర్సన్ దగ్గర నుంచి కంప్లీట్గా వెళ్ళిపోవాలి, మళ్ళీ నా లైఫ్ని రీస్టార్ట్ చేసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో ఇక్కడ message yes you can do that. మీకు ఈ పర్సన్ టాక్సిక్ అనిపిస్తున్నారు, లేదా మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఈ పర్సన్ పెట్టట్లేదు అని అంటే ఇక్కడ మీరు మిమ్మల్ని ఫ్రీ చేసుకోవచ్చు. అన్రిక్వైటెడ్ లవ్, ఎందుకంటే there is not enough attraction or chemistry to keep this relationship going. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్కి ఏదైతే కావాలో ఇప్పుడు అది లేదు మీ ఇద్దరి మధ్య. సో అందుకే మీకు ఆ ఫీలింగ్స్ వస్తున్నాయి, ఇంకా నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అని. And release your ex, the time has come to clear your energy. So again free yourself, release your ex, unrequited love, ఈ మూడు ఒకే మెసేజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా అంతే. రిలీజ్ your X అంటే ఎస్, మీరు వద్దు అనుకుంటే కంప్లీట్గా రిలీజ్ చేసేయండి ఆ ఎనర్జీని, అక్కడే స్టక్ అయిపోతూ ఉండొద్దు. Because అయితే రిలేషన్షిప్లో ఉండండి, లేదా కంప్లీట్గా వదిలేయండి, అంతే. అటు ఇటు కాకుండా స్టక్ ఎనర్జీలో ఉండొద్దు. Because మీరు స్టక్ ఎనర్జీలో ఉండడం వల్ల మీ టైం వేస్ట్ అవుతుంది, ఎనర్జీ స్టక్ అయిపోతుంది, మీరు ఏ పని చేయలేరు, యాక్టివ్గా ఉండలేరు. సో ఒక రెండు మూడు రోజులు బాధపడినా పర్లేదు, అన్నీ ఆలోచించుకుని ఒక డిసిషన్ తీసుకుని దాన్ని స్టిక్ ఆన్ అవ్వండి. అది చాలా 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 important. Then make the effort. Great love is worth taking the steps you are guided to take. లేదు రిలేషన్షిప్లో ఉన్నారు లేదా సెపరేషన్లో ఉన్న మీ లైఫ్లోకి ఇంకా ఏ పర్సన్ రాలేదు, బట్ మీకు మీ పర్సనే కావాలనిపిస్తుంది, దాని ఏంటంటే మేక్ the effort. మీరు ఎఫర్ట్ చేయడం వల్ల great love is worth taking steps you are guided to take. So ఎప్పుడైనా యాక్షన్ చాలా చాలా important relationship wise. Okay, action speaks louder than words. So ఇప్పుడు టారో మెసేజెస్ చూద్దాం, మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు. Eight of Pentacles, Two of Cups, Strength, the Fool, Hanged Man, King of Cups and Hermit. ఇక్కడ కూడా సేమ్ మెసేజెస్. మీ పర్సన్కి మీరే తన కరెక్ట్ పర్సన్ ఒక రియలైజేషన్ అయితే వచ్చింది. Two of cups. So మీరు తన సోల్మేట్ అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, తనకి న్యూ బిగినింగ్ కావాలి అని అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో. బట్ మీ పర్సన్ కూడా ఇదే టైంలో తను కూడా ఎమోషనల్లీ చాలా చాలా స్ట్రాంగ్ అవ్వాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. తన మీద తను కూడా ఫోకస్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. బట్ ఇంకొక ఫీలింగ్ కూడా ఉంది సేమ్, మీరు ఆల్రెడీ సెపరేషన్ ఉంటే మీ లైఫ్లోకి ఇంకో పర్సన్ వచ్చారా, because మీకు ఆప్షన్స్ ఉన్నట్టు మీ పర్సన్కి తెలుసు, మీరు ఎవరైనా యాక్సెప్ట్ చేసేసారా అని ఒక టెన్షన్ కూడా మీ పర్సన్కి ఉంది. Because pool అంటేనే ఆపర్చునిటీస్, ఆప్షన్స్ అనమాట.
And Hanged Man, King of Cups and Hermit. ఖచ్చితంగా మీ పర్సన్ ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు మీ పర్సన్ మైండ్లో ఉన్నారు. తను ఆలోచిస్తూ అప్పుడప్పుడు స్టక్ ఫీల్ అవడం, తనకి ఇంకా మీరంటే ఇష్టం ఉంది. మీరు కలిసి ఉన్నా విడిపోయినా మీ పర్సన్ మీరంటే ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు మీరంటే, అండ్ ఇష్టం కూడా ఉంది. బట్ యాక్షన్ తీసుకోవాలా వద్దా, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలా వద్దా అన్న క్లారిటీ అయితే మీ పర్సన్కి లేదు because of the Hermit energy. ఎందుకంటే మీ లైఫ్లోకి ఎవరైనా వచ్చేసారేమో, ఒక నేను వెళ్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, నాకు మళ్ళీ ఛాన్స్ ఇస్తారా ఎవరా, మళ్ళీ నాతో మాట్లాడతారా లేదా, ఇలాంటి డౌట్స్ అన్ని మీ పర్సన్కి ఉన్నాయి. ఈ సెపరేషన్లో మీ మీద ఒక క్లారిటీ వచ్చినా బట్ it's too late అని అని కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందుకే ఎక్కువగా డీప్ థింకింగ్ అండ్ స్టాక్ ఎనర్జీలో ఉన్నారు. అట్ the same time తను కూడా ఎమోషనల్లీ స్ట్రాంగ్ అవడానికి ట్రై చేస్తున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీరు తన కరెక్ట్ పర్సన్ అన్న ఫీలింగ్ ఉంది, మీరంటే ఇష్టం ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న క్లారిటీ లేదు. చెప్పాను కదా, eight two of swords, being at some cross roads, but seriously thinking about you. మీ గురించి అయితే చాలా చాలా సీరియస్గా థింక్ చేస్తున్నారు. బట్ తన ఫోకస్ను కూడా తన వర్క్ మీద కూడా ఎక్కువగా పెట్టడానికి ట్రై చేస్తున్నారు, because ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి. సో ఇదైతే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో యాక్షన్ ఉంటుందా లేదన్నది కూడా చూద్దాం. Seven of Cups, Page of Pentacles, Nine of Wands and Five of Pentacles. Action తీసుకునే ఇదైతే మీ పర్సన్ దగ్గర రైట్ నో లేదు. తను కమ్యూనికేట్ చేయాలని ఉంది, బట్ కమ్యూనికేట్ చేసే అవకాశాలు చాలా చాలా తక్కువ, because me person చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఒకవేళ తనే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయి ఉంటే తనకి మళ్ళీ మిమ్మల్ని అడగాలన్నా చాలా ఇగో అడ్డు రావడం, లేదా మీ లైఫ్లో ఇంకో పర్సన్ ఉన్నారని మీ పర్సన్కి క్లారిటీగా తెలియడం వల్ల ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు. రైట్ నో అయితే యాక్షన్ లేదండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.